కొత్త మద్యం పాలసీ రాష్ట్రంలోని వ్యాపారంలో కిక్కు పెంచింది. లాటరీలో ఒక వైన్ షాప్ దక్కినా చాలనే భావనతో మద్యం టెండర్లు దరఖాస్తులకు క్యూ కడుతున్నారు. ఆ అవకాశం దక్కించుకోవడానికి రాజకీయ నాయకుల నుంచి దళారుల వరకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ వేలం పాటకు కోసం ఎదురు చూస్తున్నారు. దరఖాస్తుదారులకు మరో రెండు రోజులే సమయం ఉండడంతో జిల్లాలో అనేక ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నంద్యాల ఎక్సైజ్ పోలీస్ కార్యాలయంలో మద్యం టెండర్లకు సిఐ కృష్ణమూర్తి పర్యవేక్షణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి ప్రత్యేక కౌంటర్లతో టెండర్లను దాఖలు చేస్తున్నారు. ఏ ఒక్కరు ఇబ్బంది పడకుండా బ్యాంక్ అధికారులను ఏర్పాటు చేస్తారు. ఒకరోజు గడువు ఉండడంతో టెండర్దారులు క్యూ కట్టారు. ఈ సందర్భంగా సిఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఎక్సైజ్ కార్యాలయంలో మద్యం షాపులకు టెండర్లకు క్యూ కట్టారని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రోజు నాలుగు వందలకు పైనే దాఖలు చేశారని, రేపు తొమ్మిదవ తేదీ ఐదు గంటల వరకు సమయం ఉందని, ఈ గడువు లోపల టెండర్లు దాఖలు చేసిన వారికి మాత్రమే అవకాశం ఉంటుందని, ఎవరికైనా ఆసక్తి ఉంటే త్వరగా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, ఐదు గంటల వరకు సమయం ఉంటుందని తెలిపారు.
ఏం లేదు సార్, ఉండనే నెంబర్లు బాగానే ఉంటే మేలు కదా.
నమస్కారం అండి. Nandyal station house officer excise excise station Nandyal. ఈ దినము సుమారు ఎనభై అప్లికేషన్స్ ఇప్పటి వరకు రావడం జరిగింది. నంద్యాల స్టేషన్ పరిధిలోని నంద్యాల మున్సిపాలిటీ, నంద్యాల రూరల్, గడివేముల, పాణ్యము, మహానంది, బండి ఆత్మకూరు మండలం ఈ ఈ మొత్తం జ్యూరిడిక్షన్ సంబంధించి ఈరోజు ఎనభై అప్లికేషన్స్ రావడం జరిగింది. ఇప్పటి వరకు ఒకటో తేదీ నుండి ఇప్పటి వరకు మూడు వందల ముప్పై అప్లికేషన్స్ చేయడం అప్లై చేయడం జరిగింది. ఆన్లైన్, ఆఫ్లైన్, ఇక్కడ ఫిజికల్గా కూడా రావడం జరిగింది. రేపు చివరి తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. రేపు ఐదు గంటల తర్వాత క్లోజ్ అవుతుంది కాబట్టి అందరూ ఆ సమయం రాకముందే ముందుగానే అందరూ అప్లై చేసుకోవాలని కోరడం జరిగింది. ఎక్కడైనా ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. నంద్యాల స్టేషన్లోనే అప్లై చేయొచ్చు. ఏ ఎక్కడ ఏ మండలంలో ఉన్న షాప్ ఉన్నా కూడా ఇక్కడ అప్లై చేయొచ్చు. దానికి ఆల్రెడీ చెప్పాము, మళ్ళీ చెప్తున్నాను. రెండు పాస్పోర్ట్ సై పాస్పోర్టులు, తర్వాత వచ్చేసి ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. నెట్ బ్యాంకింగ్ వాళ్ళు నెట్ బ్యాంకింగ్ ద్వారా ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. హైబ్రిడ్ మోడ్ మీరు అప్లై ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని చలాన్ మీరు కట్టుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ చేసి మీకు ఎంట్రీ పాస్ ఇవ్వడం జరుగుతుంది. మిగిలింది ఆఫ్లైన్. టోటల్గా మీరు డీడీ తీసుకొచ్చినా క్యాష్ తీసుకొచ్చినా ఇక్కడ బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ కౌంటర్ ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం ప్రాసెస్ చేసి మీకు ఎంట్రీ పాస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ అప్లై చేసుకునే వాళ్ళు రేపు చివరి తేదీ సాయంత్రం ఐదు గంటలకి సైట్ క్లోజ్ అవుతుంది కాబట్టి మీరు ముందుగా ఈరోజు నైట్ కానీ ఆన్లైన్ చేసుకునే వాళ్ళు ఈరోజు నైటే చేసుకోవచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా తొందరగా చేసుకోవాలని, రేపు నెట్ ఆన్లైన్ ప్రాసెస్ బిజీగా ఉండడం వలన కొంతమంది అప్లికేషన్స్ ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ రోజు నైట్ కానీ ఆన్లైన్లో చేసుకునే వాళ్ళు రేపు ఉదయం కానీ తొందరగా చేసుకోవాలని తెలియజేయడం జరిగింది.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.